Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో మనం చూడబోయే బాబాగారి సందేశం, తల్లి ఒక్కసారి నీ సాయి మాట విన్నావంటే నీకే అర్థమవుతుంది. నీకు నీ బాబా ఒక చక్కటి శుభవార్తను తీసుకొచ్చాను, నువ్వు ఖచ్చితంగా విని తీరాలమ్మా. నువ్వు విన్నావంటే నీవు ఆనందంతో ఎగిరి గంతేస్తావు బిడ్డా. ఈ శుభవార్తను ఖచ్చితంగా వింటావు కదూ. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం ఇరవై నాలుగు గంటల్లోనే చూపగల యాభై సంవత్సరాల అనుభవం ఉన్న ఒక గురూజీ మనకు తెలిసిన వారు ఉన్నారండి. ఈయన శ్రీనివాసరాజు గురూజీ, శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం అనేది చెబుతారు. ఎలాంటి సమస్యనైనా సరే చక్కటి పూజల ద్వారా, పరిహారాల ద్వారా గురువుగారు సాల్వ్ చేస్తారండి. గురువుగారిని మీరు ఉన్న చోట నుంచే మీ యొక్క సమస్యలను తొలగించుకోవటానికి ఫోన్ కాల్ ద్వారా సంప్రదించవచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు కాల్ చేసి గురువుగారి దగ్గర మీ యొక్క సమస్యలను, ఎటువంటి సమస్యలైనా పెట్టవచ్చు. అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, రియల్ ఎస్టేట్ ప్రాబ్లమ్స్, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతుంది అనుకున్న వాళ్ళు, ఇలా ఏ ప్రాబ్లమ్స్ అయినా సరే ఖచ్చితంగా నూటికి నూరు శాతం గురువుగారు సొల్యూషన్ అనేది మీకు చూపిస్తారండి. ఎటువంటి అనుమానం లేకుండా నమ్మకంగా ఒక్కసారి గురువుగారి కాంటాక్ట్ చేసిన మీ సమస్యను పెట్టినట్టయితే ఆ సమస్య తీరిపోయినట్లే. చాలామంది చెప్పించుకొని మళ్ళీ నాకు రివర్స్లో కామెంట్ కూడా పెడుతూ అక్క బాగా చెబుతున్నారు గురువుగారు, మంచి గురువుగారిని పరిచయం చేశారని మనకు వీడియోస్ కింద మళ్ళీ కామెంట్స్ పెట్టడం అనేది కూడా చాలా ఆనందంగా ఉందండి. కాబట్టే అంత మంచి నమ్మకం గల గురువుగారు కాబట్టే నేను ఇంత గట్టిగా చెబుతున్నాను, మీ వరకు తెలియపరుస్తున్నానండి. సో మీరు కూడా మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలంటే nine triple six three zero six triple four Srinivasaraju గురూజీకి phone ద్వారా కాంటాక్ట్ చేయండి. మీ సమస్యలను తొలగించుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారి నోటి వెంట వినబోయే ఆ శుభవార్త విందామా? బిడ్డా, ఈ బాబా మాట ఖచ్చితంగా నువ్వు ఆలకించి తీరాలి. నీకైన పనులన్నీ పూర్తి చేయడానికి నేను నిర్ణయించుకున్నాను. ఒక్కసారి నా సాయి సాయి మాట విను. ప్రతిరోజు కూడా నీ బాబా చెప్పే ఒక సందేశాలను వింటూ ఎన్నో మంచి మార్గాల్లో వెళ్తూ ఉన్నావు కదా. ప్రతి ఒక్క పని కూడా నువ్వు అనుకున్నట్టే అవుతుంది కదా. అలాగే ఇప్పుడు కూడా నీ కోరికలు ఏవైతే ఉన్నాయో నాకు విన్నవించుకున్నావో వాటికి సంబంధించిన ప్రతి పనిని కూడా నువ్వు ప్రారంభించాలని నిర్ణయం చేసేసుకున్నావు. ఒక్కసారి నీ సాయి తండ్రి చెప్పేది ఇప్పుడు విను. నన్ను అడిగిన ప్రశ్నలన్నిటికీ నీకు సమాధానం దొరుకుతుంది. ఇందులో నువ్వు చేయవలసిన పనులు ఏమైనా ఉండివచ్చు ఉండి ఉండవచ్చు బిడ్డ, కాబట్టి ఆలకించి విను. ఒకవేళ నువ్వు వినకపోతే, ఆ పనులు చేయకపోతే నీవు చేయాలనుకున్నటువంటి ఆ శుభం అనేది చేజారిపోతుంది. నువ్వు అలాంటి శుభాన్ని శుభాన్ని అందుకోలేవు కదా. అలా అందుకోవాలి అంటే ఖచ్చితంగా నువ్వు వినాల్సిందే. ఒక్కసారి నా మాట విను. కావలసిన పనులన్నీ చేయటానికి నేను నిర్ణయం తీసుకున్నాను. నువ్వు ఆ శుభాన్ని అందుకోవటానికి సిద్ధంగా ఉన్నావా? అతి త్వరలోనే నీ పనులన్నీ ప్రారంభించబోతున్నాను. ఆ రోజు ఎప్పుడో కూడా చెబుతాను తల్లి. ఒక్కసారి ఈ సాయి మాట విన్నావు అంటే ఖచ్చితంగా నువ్వే ఒప్పుకుంటావు, అవును బాబా మీరు చెప్పింది నిజమేను అని. ఏ అవకాశం ఉన్నా నువ్వు ఎలాంటి అవకాశాన్ని కూడా వదులుకోవద్దు. ఒక అవకాశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే ఆ అవకాశాన్ని ముందే చెప్తారు. ఆ విధంగా అవకాశం వస్తుంది అని నేను చెప్పాను. దానిని అందిపుచ్చుకోవడం నీ వంతు. ఒకవేళ ఈ సాయి మాట పెడచెవిని పెడితే ఆ అవకాశం నువ్వు చేజార్చుకున్నట్టే తల్లి. అందుకే నీ బాబా ఇంత నొక్కి మరీ చెబుతున్నాను. ఏ మాట చెప్పినా చాలా శ్రద్ధగా వినాలి, ఆలకించి వినాలి. అర్థమైంది కదా? నా బిడ్డలైన ఈ వారికి ఏం చెప్తున్నాను అంటే, నా సందేశం ద్వారా ఏం తెలియచేయాలనుకుంటున్నాను అంటే, సాక్షాత్ ఈ సాయి తండ్రి అనుగ్రహం నీకు ప్రసాదిస్తాను. నువ్వు ఇప్పుడు ఈ మాట వింటున్నావంటే ఇది నీకే, నీకైన శుభ సంకేతం. నీకైన పనులన్నీ పూర్తి చేయటానికి నేను నిర్ణయం తీసేసుకున్నానమ్మా. అది చెప్పడానికి పరుగు పరుగున వచ్చాను. ధన్యవాదాలు బాబా అని ఒక్కసారి చెప్పు. నీ జీవితం అద్భుతంగా మారడం నీ కళ్ళారా నువ్వే చూస్తావు. నీ యొక్క జీవితంలో మంచి జరగడం లేదని ఎంతగానో వాపోతున్నావు కదా, ఏడుస్తున్నావు కదా తల్లి. అందుకే నీ కష్టకరమైన జీవితాన్ని మొత్తం కూడా మార్చేసి నీకు నచ్చినట్లుగా బ్రహ్మాండంగా నువ్వు సంతోషించేలా మార్చాలని నేను అనుకుంటున్నాను. నీ ఆశలన్నీ నెరవేర్చేటందుకు, నీకు కావాల్సింది అందించేందుకు నీ సాయి తండ్రి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాను. అందులో అసలు ఎలాంటి సందేహమూ లేదు. నీ సంతోషమే కదా నాకు కావాలి. అందుకోసమే నేను ఈరోజు నీకు ఒక శుభవార్తను తీసుకొచ్చాను. నువ్వు ఏ పనులు చేయాలో నేను దిశానిర్దేశం చేస్తూనే ఉంటాను, అవునా కాదా? నీకే అర్థమవుతుంది, ఆలోచించు. మరి వాటిలో నువ్వు ఎన్ని పాటిస్తున్నావు తల్లి? ఎన్ని రోజులు పాటిస్తున్నావు? నువ్వు ఎప్పుడు ఏం కోరినా నీకు అది అందిస్తాను. సంతోషం అనేది మనిషి మనసులో మాత్రమే ఉంటుంది. పైకి కనిపించేదాన్ని చూసి మోసపోవద్దు. ఎందుకు చెబుతున్నానో తెలుసా? కఠినంగా మాట్లాడినంత మాత్రాన వారు చెడ్డవారైపోరు. అనవసరంగా ఎక్కువ మాట్లాడకు, ఎక్కువ కూడా మాట్లాడవద్దు బిడ్డ. అతి మాట అనేది ఎంతో గొడవలకు దారితీస్తుంది. ఈ బాబా నాకెందుకు చెబుతున్నారు అనే ఒక సందేహంలో నువ్వు ఉన్నావు కదా, అది నీకు ఒక అలవాటుగా ఉంది. ఎవరైనా ఏదైనా అన్నారు అని తెలిస్తే అందులో నిజమో అబద్ధమో ఎంతుందో తెలుసుకోవడానికి కూడా నువ్వు ఎంతో తహతహలాడుతూ ఉంటావు, మాట తూలుతూ ఉంటావు.
తర్వాత బాధపడతావు. అందుకే దేని గురించైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. మాట జారితే తిరిగి తీసుకోవటం కష్టం కదమ్మా. కొంచెం కఠినంగా మాట్లాడారని వారిపైన కోపం పెంచుకుంటావా చెప్పు. ఇక రాబోయే జీవితాన్ని నేను మార్చగలను బిడ్డ. నీ జీవితం మంచిగా నేను మారుస్తాను. ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దుతాను. ఇన్ని రోజులు నేను చెప్పిన సందేశాలు, మాటలు నీకు ఎంతగానో ఉపయోగపడ్డాయి కదా. చెడ్డవారితో స్నేహం ఎంత ప్రమాదకరమో నీకు కూడా తెలుసు. ఏ పనైనా చేసే ముందు ఒక్కసారి ఆలోచించు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని ప్రవర్తించు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకున్నాక ఆ రహస్యాన్ని నీలోనే దాచుకో. అప్పుడే నువ్వు ఏం చేయాలో నీకు అర్థమవుతుంది. చెడును దూరం పెట్టి మంచిని ఎప్పుడైతే చేర్చుకుంటావో అప్పుడే నీ జీవితం అతి గొప్పగా మారుతుంది. ఎవరైతే వాళ్ళ నాలుకను అదుపులో అదుపులో పెట్టుకుంటారో వాళ్ళకి అన్ని శుభాలే కలుగుతాయి. అలాగే అన్ని విజయాలే చేకూరుతాయి. నీ సాయి చెప్పేది ఖచ్చితంగా నువ్వు ఆచరించి తీరాలి. ఎప్పుడు కూడా నీ మనసుని అలాగే నీ నాలుకని కట్టుబాటులో ఉంచుకో. అప్పుడే నీ మంచికి నువ్వే పునాది వేసుకున్నట్టు ఉంటుంది. నీకు మంచి చేసే బాధ్యత నీ చేతుల్లోకి నువ్వే తీసుకో. తర్వాత ఇతరుల చేతులకు ఇవ్వు. అది నీ బాబా అయినా సరే. ఎప్పుడూ నేను తీసుకున్నాను, కానీ నీ ధైర్యం కోసం చెబుతున్నాను. నువ్వు కూడా పక్కబడాలి కదా. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. ఇతరులతో నీ బంధం అద్దం లాంటిదని గుర్తుంచుకో. దానిపై ఎలాంటి మచ్చలు లేకుండా, పగుళ్ళు రాకుండా చూసుకోవాల్సింది నువ్వేనమ్మా. అలాగే కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉండటం కూడా నేర్చుకోవాలి. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో తెలుసుకో. ఇక నీ భయాన్ని వదిలి ప్రశాంతంగా ఉండు. అప్పుడే ఏ పనిలో కూడా నువ్వు పూర్తి మనసు పెట్టగలవు. నీ జీవితం ఇక ఎటువంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను కదా. ఈ బాబా మాట నీకు పూర్తిగా అర్థమైంది కదా. ఈ బాబా నీ జీవితాన్ని మార్చేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నానని చెప్పాను. కాబట్టి మొట్టమొదటిగా నీకే చెబుతున్నాను అంటే నువ్వు అదృష్టవంతునివే. ఈ మాట నువ్వు వింటున్నావు అంటే ఖచ్చితంగా నీకు ఈ సాయి ఆశీర్వాదం దొరికిందనే అర్థం. ఒక గొప్ప విషయాన్ని చెప్పారు బాబా. నాకు ఎంతోమంది కఠినంగా మాట్లాడుతున్నారు, వారి గురించి మీరు ఎలా చెడ్డగా ఆలోచిస్తూ ఉన్నారు, వాళ్ళు అసలు నా మంచి కోరడం లేదు, ఎప్పుడు కూడా నన్ను ఏదో ఒకటి అంటున్నారు అని నన్ను నా దగ్గర ఎన్నోసార్లు వాపోయావు. ఇతరులు అనేవాళ్ళు అంటూనే ఉంటారు బిడ్డ. నరం లేని నాలుక ఎన్నైనా అంటుంది, కానీ నీ గురించి నీ మనసు గురించి తెలిసిన వాళ్ళు అలా అనర్లే. నీ యొక్క కష్టమైన కష్టం చేసే ఒక స్వభావాన్ని అందరూ మెచ్చుకోవాల్సిందే. అందుకే కష్టాన్ని నమ్ముకుంటావు, అలాగే స్వార్థం లేకుండా కష్టపడతావు. ఈ రెండు విషయాలకి నాకు ఎంతో ముచ్చటేస్తుంది. నీలో ఉన్న ఆ యొక్క కష్టం చేసే పట్టుదల అనేది ప్రతి ఒక్కరూ ఆచరించినప్పుడు ఖచ్చితంగా మంచి స్థాయికి వెళ్ళగలరు. ఒకవేళ అలా ఉండకపోతే కఠినంగా కొంచెం కష్టాలను ఎదుర్కోవాల్సిందే.
ఎప్పుడు కూడా ఒకరు ఇతరుల మీద ఆధారపడినప్పుడు ఆ సమయం అంతా వాళ్ళకి కష్టంగానే ఉంటుంది. కానీ నీ మీద నువ్వు నమ్ముకున్నప్పుడు ఆ పని ఎంతో సులభంగా అవుతుంది. నీ పనులు నువ్వు ఎంతో సమన్వయంగా అలాగే మంచిగా చేసుకోగల స్థాయి నీకుంటుంది, ఆ స్తోమత నీకుంటుంది, ఆ యొక్క పక్వం నీకు తెలుసు. ఎందుకంటే నీ పనులు అందులో లాభమా నష్టమా మంచిదా చెడుదా అని నీకే కదా తెలుసు. ఇతరుల చేతిలో నీ జీవితాన్ని, నీ పనులని, నీ యొక్క గెలుపుని, నీ విలువని, నీ యొక్క విజయాన్ని అని పెడితే ఎలా? నీది నీదే, నీ విజయం కోసం నువ్వే పాకులాడాలి. ఈ విషయం ఎప్పుడూ మర్చిపోవద్దు. నీ బాబా ఎప్పుడు కూడా నీతో కొంచెం కఠినంగా మాట్లాడినా సరే ఆ మాటల్లో అన్నీ కూడా నా బిడ్డల, నా భక్తుల ఎదుగుదల నాకు కనిపిస్తూ ఉంటుంది. అలా మాట్లాడినందుకు మీరు ఎదగాలి, తెలుసుకొని పక్వపడాలి, జీవితాన్ని అర్థం చేసుకోవాలి, మంచిగా అభివృద్ధి చేసుకోవాలి అని నీ బాబా ఆలోచిస్తూ ఉంటాను. లేదంటే మీరు అనవసరమైన నిర్ణయాలు తీసుకొని కొన్ని పొగడ్తలకి అలాగే కొన్ని చెడు సావాసాలకి లోనై నీ జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటే నీ తండ్రి అని ఈ బాబా ఎలా చూస్తూ ఊరుకుంటానమ్మా? అందుకే ఇంత గట్టిగా చెబుతున్నాను తల్లి, కాస్త మనసు పెట్టి ఆలోచించు, నీకే అర్థమవుతుంది. నా బిడ్డల గురించి నేను ఆలోచించటం తప్పు కాదు. అలాగే తొందరపడి నీ జీవితాన్ని నరకం చేసుకోవటం మాత్రం నీదే తప్పు. ఆ తప్పును ఎప్పుడూ చేయకు. ఒకవేళ అలాంటి ఆచ ఆలోచన ఉంటే సరిదిద్దుకో. ఇప్పుడు వరకు చేసింది ఒక లెక్క, ఇక మీద చేయబోయేది ఒక లెక్క అన్నట్టు నీ జీవితంలో నువ్వు పనులను ఆరంభించాలి. ఏదైనా సరే తొందరపడి నిర్ణయం తీసుకొని అనవసరంగా నోరు జారి చేజార్చుకోవటం ఎందుకు చెప్పు? పోయిందని బాధపడటం ఎందుకు? అలాంటి స్థితి ఎప్పుడూ తెచ్చుకోవద్దమ్మా. ఈ నా బిడ్డల కోసం నేనెంత తాపత్రయపడుతుంటానో నా మాటలోనే నీకు అర్థమైంది కదా. సంతోషంగా ఉండాలనే నేను ఈ మాటలన్నీ చెప్పాను. నేను తప్పు చేశాను బాబా, ఇక్కడి నుంచైనా నేను మారుతాను, నా మార్పుని నువ్వే చూస్తావు. నా చేతల్లోనూ మాటల్లోనూ ప్రవర్తనలోనూ పనుల్లోనూ అన్నిట్లో నేను మార్పు చెందుతాను అంటే ఖచ్చితంగా నీ బాబా సంతోషపడతాను. నీ బాబా సంతోషపడితే నీకు మంచి రోజులు వచ్చినట్టే కదా. కాబట్టి ఈ సాయి చెప్పిన మాటలు ఆచరించు, నీ జీవితాన్ని నువ్వే చక్కదిద్దుకో. నా బిడ్డలు గొప్పవారైతే నాకే కదా ఎంతో సంతోషంగా ఉంటుంది. అందుకే నీకు ఉన్న కఠినమైన దారులన్నీ కూడా మూసివేసి నీ యొక్క విజయానికి ఒక సూక్ష్మ దారిని వెతికినట్లు మంచి దారిని ఏర్పరిచాను. నీకు హాని తలబెట్టబోతున్నారు అంటే నిన్ను హెచ్చరిస్తాను. అలాంటప్పుడు జాగ్రత్తగా ఉండు. ఎవరైనా సరే నీ శ్రేయోభిలాషులు నీ మంచి కోరి వాళ్ళు నీకు దూరమైపోతూ ఉంటే వెంటనే నిన్ను హెచ్చరిస్తానమ్మా. అప్పుడు వాళ్ళని దూరం చేసుకోవద్దు. ఆ హెచ్చరిక అనేది నీకు మాట ద్వారానో, ఆలోచన ద్వారానో, ఎవరి ద్వారానో, ఒక పలుకు ద్వారానో, పాట ద్వారానో ఎలా అయినా సరే రావచ్చు. కానీ ఆ యొక్క హెచ్చరికను నువ్వే పసిగట్టాలి. నీ స్నేహితులను దూరం చేసుకోవద్దు. నీ ఆత్మీయులకు ఎప్పుడూ దూరం అవ్వద్దు.
వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డవాళ్ళ అన్నది పక్కన పెడితే నీ మంచి కోరే వాళ్ళని ఎప్పుడూ దూరం చేసుకోవద్దు బిడ్డ. చాలామంది నీ ఎదుగుదల చూసి చెడు కోరుకునే వాళ్ళు, నువ్వు ఎదగకూడదు అనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళని నువ్వు అసలు పట్టించుకోవద్దు. ఎందుకు వీళ్ళు నన్ను ఇలా అంటున్నారు అని వారి గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకంటే అనుకుంటూ ఉండేవాళ్ళు అనుకుంటూనే ఉంటారు, కుళ్ళుకునే వాళ్ళు కుళ్ళుకుంటూనే ఉంటారు. కానీ నువ్వు వాళ్ళ వైపు దృష్టి మళ్ళిస్తే నీ యొక్క ఎదుగుదల ఆగిపోతుంది కదా. అందుకే చెబుతున్నాను, నీ యొక్క ఎదుగుదలను ఆగటానికి ఏ ఒక్క క్షణం కూడా నువ్వు అనవసరంగా ఖర్చు చేయొద్దు. నువ్వు గొప్ప స్థాయికి వెళ్ళాక నువ్వే అనుకుంటావు, ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే గానీ ఈ జన్మలో ఈ అదృష్టం రాదు, నా బాబా నాకు ఆశీర్వాదం ఇవ్వరు, నా బాబా సందేశాన్ని నేను వినలేను అని నీవే క్షుణ్ణంగా అర్థం చేసుకుంటావు. మంచి మార్గంలో నడవటానికి ప్రయత్నించు బిడ్డ. ఇదంతా కూడా ఎప్పుడూ చెప్పే సందేశమే అనుకోవద్దు. ఎందువల్లంటే ఈ బాబా నీకు ఒక మంచి విషయం చెప్పిన, కఠినమైన మాట అన్న అన్నీ కూడా నీ యొక్క వృద్ధి కోసమే. నువ్వు అభివృద్ధిలోకి రావాలనే కొన్నిసార్లు కఠినంగా మాట్లాడతాను, హెచ్చరిస్తాను. నీ దగ్గర నేను ఎప్పుడు కూడా బాధ్యతగానే ఉంటానమ్మా. మరొకసారి చెబుతున్నాను బిడ్డ, ఎవ్వరినీ నొప్పించకు, ప్రతి ఒక్కరిని నువ్వు అనుకూలంగా ఉండు. అలాగే నీ యొక్క పనులు శ్రద్ధగా చేసుకో. అంతేకాకుండా నీవు మాట్లాడే విధానంలో ఇతరులకు ఎప్పుడు కూడా బాధ కలగకుండా చూసుకో. అదేవిధంగా నీ పనులను ఇతరులకు అప్పగించకు. నీ పనులను సవ్యంగా నువ్వే చేసుకో. ఈ రోజు పని ఈ రోజే చేసుకో తల్లి, రేపటికి వాయిదా వేస్తే నీ యొక్క విజయం వాయిదా అయినట్టే. ఈ విషయాలన్నీ కూడా గుర్తుంచుకో. ఇక నీకు ఏదైనా రావాలి అంటే అది తప్పకుండా వస్తుంది. కాస్త ఓపిక మాత్రం అవసరం. శ్రద్ధ, సబూరి అనే రెండు వజ్రాలను నీకు అందిస్తున్నాను. ఆ రెండింటిని నమ్మి ముందుకెళ్ళు, ఖచ్చితంగా మంచి స్థాయిలో ఉంటావమ్మా. నీ బాబా నీకు ఎప్పుడు కూడా పరిపూర్ణ ఆశీర్వాదం ఇస్తాను. మంచిగా ఉండు, నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.